Hi friends, welcome to Depika Reviwes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఇక విహారీ కావిళ్లతో నీళ్లు తీసుకొచ్చి ఓం నమ శివాయ అంటూ శివుడికి అభిషేకం చేస్తూ ఉంటాడు. ఇక శివయ్యకు అభిషేకం చేయటం పూర్తవగానే, శివయ్య నీ మొక్కు చెల్లించుకున్నాను, నా లక్ష్మి ఎక్కడ ఉన్నా కూడా నా లక్ష్మి జాడ నాకు తెలియజేయ్యా అని చెప్పి విహారీ శివయ్యకు నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. చారుకేశ చూడయ్యా చూడు, నా కొడుకు లక్ష్మి కోసం ఎంతలా కష్టపడుతున్నాడో, ఎంతలా బాధపడుతున్నాడో. ఆ దేవుడి దయ వల్ల లక్ష్మి జాడ నా కొడుక్కి తెలిస్తే బావుండు, లేకపోతే నా కొడుకు ఎక్కడ పిచ్చివాడైపోతాడోనని భయంగా ఉందయ్యా అని చెప్పి యమునంటుంది. విహారీ శివయ్యకు అభిషేకం చేశాడు, మోకాళ్ల మీద మెట్లెక్కాడు. ఆ శివయ్య అనుగ్రహం తప్పకుండా విహారీపై ఉంటుంది అక్క, నువ్వేమి కంగారు పడకు అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు రౌడీలు లక్ష్మిని కట్టిపడేసి ఉంచుతారు. ఈ అమ్మాయి ఇప్పుడే స్పృహలోకి వచ్చేలా లేదు, ఈ అమ్మాయి తలపై కొట్టిన దెబ్బ గట్టిగానే తగిలినట్టుంది, అందుకే ఈ అమ్మాయి కళ్ళు తెరవట్లేదు, మనం కూడా ఒక పెగ్గేసి హాయిగా పడుకుందాంరా అని చెప్పి రౌడీలు మాట్లాడుకుంటూ ఉంటారు. అవునన్నా, నిద్ర లేక మూడు రోజులవుతుంది, ఈ అమ్మాయి ఎక్కడ పారిపోతుందోనన్న భయంతో నిద్ర అనేది పోలేదు, అందుకే ఈరోజు ఫుల్గా తాగి పడుకుందామన్నా, ఈ అమ్మాయి కూడా లేవదు అని రౌడీలు మాట్లాడుకుంటూ ఉంటారు. సరేరా నువ్వు వెళ్ళి బీర్ తీసుకురాపో అని చెప్పి రౌడీ మరో రౌడీని పంపిస్తాడు. ఇక మరోవైపు ఆదికేశవుల ఇంటికి పోలీసులు వెళ్తారు. ఆదికేశవులు గారంటే మీరేనా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అవును నేనే అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. మీ అమ్మాయి లక్ష్మి కనిపించకుండా పోయిందని కంప్లైంట్ వచ్చింది, మీ అమ్మాయి ఎక్కడ కనిపించకుండా పోయిందో మీకేమైనా తెలుసా అని చెప్పి పోలీస్ వాళ్ళు ఆదికేశవుల్ని అడుగుతూ ఉంటారు. ఇక ఆదికేశవులు తన చేతిలో ఉన్న సంచిని కింద పడేసి, మా అమ్మాయి కనిపించకుండా పోవడం ఏంటండి అని చెప్పి అడుగుతూ ఉంటారు. అదేంటి మీ అమ్మాయి కనిపించట్లేదని కంప్లైంట్ వచ్చింది కదా అని చెప్పి ఎస్ఐ అంటాడు. ఇక ఇంతలో ఎస్ఐ సంధ్య ఆదికేశవులు వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఎస్ఐ గారు, మీరు చిన్న పొరపాటు పడ్డారు, కనిపించకుండా పోయింది ఆదికేశవులు గారి అమ్మాయి కనక మహాలక్ష్మి కాదు అని చెప్పి సంధ్య చెప్తూ ఉంటుంది. మేడం, మాకు వచ్చిన డీటెయిల్స్ ప్రకారం ఆదికేశవులు గారి అమ్మాయే అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. మీరు పొరపాటు పడ్డారని చెప్తున్నాను కదా, ఆదికేశవులు గారి అమ్మాయి సేఫ్గా అమెరికాలో ఉంది కదండి ఆదికేశవులు గారు అని చెప్పి సంధ్య అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, నా కూతురు అల్లుడు అమెరికాలో ఉన్నారు అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. సారీ ఆదికేశవులు గారు, మా వాళ్ళకు వచ్చిన రాంగ్ ఇన్ఫర్మేషన్ వల్ల మీ అమ్మాయి అనుకొని మీ ఇంటికి వచ్చారు, ఏమీ అనుకోకండి అని సంధ్య చెప్తూ ఉంటుంది. పర్వాలేదమ్మా, నా కూతురికి అక్కడ ఏ ప్రమాదం జరిగిందోనని నేను బాగా భయపడిపోయాను అని చెప్పి ఆదికేశవులు అంటాడు. వెళ్ళండి ఆదికేశవులు గారు, మీరు లోపలికి వెళ్ళి కొంచెం మంచినీళ్ళు తాగండి అని చెప్పి ఎస్ఐ సంధ్య చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, అని చెప్పి ఆదికేశవులు లోపలికి వెళ్తాడు. ఏంటి మేడం, ఫ్యాక్స్లో పంపించిన అమ్మాయి ఆదికేశవులు గారి అమ్మాయి కనక మహాలక్ష్మియే కదా, మీరేంటి కాదంటున్నారు అని చెప్పి సంధ్యను ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. మీరు వచ్చిన అడ్రస్ కరెక్టే, కానీ ఆదికేశవులు గారు హార్ట్ పేషెంట్. ఆయనకు తన కన్న కూతురు కనక మహాలక్ష్మి అంటే ప్రాణం. కనక మహాలక్ష్మి కనిపించట్లేదని తెలిస్తే ఆయన మళ్ళీ హార్ట్ స్ట్రోక్కి గురయ్యే ప్రమాదం ఉంది. అందుకే ఆ విషయం చెప్దామని నేను కంగారుగా వచ్చేశాను అని చెప్పి సంధ్య చెప్తూ ఉంటుంది. ఓ సారీ మేడం, ఆ అమ్మాయి ఆచూకీ ఏమైనా తెలిసిందా మేడం అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. మేము కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము, త్వరలోనే ఆ అమ్మాయి ఎక్కడ ఉన్నా వెతికి పట్టుకుంటాము, మీ ప్రయత్నం మీరు చేయండి అని చెప్పి సంధ్య చెప్తుంది. ఓకే మేడం అని చెప్పి ఎస్ఐ అంటాడు. సరే మేము కూడా బయలుదేరతాము అని సంధ్య చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ, స్వామి నా లక్ష్మి ఎక్కడ ఉందో తెలియజేయి స్వామి, నా లక్ష్మి ఎక్కడ ఉందో తెలియజేసే వరకు నేను నీ గుడి నుంచి కదలను స్వామి, నేను ఇక్కడే ఉంటాను, నా లక్ష్మి నాకు కనిపించాలి స్వామి అని చెప్పి విహారీ ఏడుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే గుడికి వచ్చిన కొంతమంది భక్తులు, ఊర్లో రౌడీ ముండా కొడుకులు ఎక్కువైపోయారు, పాపం నిన్న ఒక అమ్మాయిని తలపైన కొట్టి రౌడీలు కిడ్నాప్ చేసి తీసుకెళ్తున్నారు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమండి ఎవరండి వాళ్ళు, మీకు తెలుసా వాళ్ళు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఎవరో బాబు, మేం కూడా ఎప్పుడూ చూడలేదు, రౌడీ ముండా కొడుకులు, పాపం అమ్మాయిని ఏం చేశారో ఏంటో అని చెప్పి గుడికి వచ్చిన భక్తులు చెప్తూ ఉంటారు. ఆ అమ్మాయి ఎలాంటి బట్టలు కట్టుకుంది, ఎలా ఉంది, ఏమైనా చూసారా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. అమ్మాయి మొహం అయితే చూడలేదు, కానీ ఆ అమ్మాయి అయితే పసుపు రంగు బట్టలు కట్టుకున్నట్టు అనిపించింది బాబు అని చెప్పి భక్తులు చెప్తూ ఉంటే, అంటే నా లక్ష్మీయేనా అని విహారీ మనసులో అనుకుంటాడు. నిన్న ఆ అమ్మాయిని రౌడీలు ఎక్కడ కిడ్నాప్ చేశారు చెప్తారా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. అక్కడ చెట్టు ఉంది కదా బాబు, ఆ చెట్టు దగ్గరే అమ్మాయిని కిడ్నాప్ చేసి కారులో ఎక్కించుకోవడం మేము చూసాము అని చెప్పి భక్తులు చెప్తూ ఉంటారు. శివయ్య, నా లక్ష్మి ఎక్కడ ఉందో నాకు తెలిసేలా చేసావయ్యా, నా లక్ష్మి ఈ ఊర్లోనే ఇక్కడే ఉందని తెలిసిపోయింది, నా లక్ష్మి ఎక్కడ ఉన్నా వెతికి పట్టుకుంటాను, నా లక్ష్మి నాకు కనిపించగానే నీ మొక్కు చెల్లించుకుంటానయ్యా అని చెప్పి విహారీ శివయ్యకు నమస్కారం చేసుకొని పరిగెత్తుకుంటూ ఊర్లోకి వచ్చి ఊరంతా కూడా వెతుకుతూ ఉంటాడు. ఇక యమున, చారుకేశ విహారీ వెనకే వెళ్తూ ఉంటారు. చారుకేశవ చూడయ్యా, నా కొడుకు చూడు, పిచ్చి వాళ్ళ లక్ష్మి కోసం ఎలా పరిగెడుతున్నాడో అని చెప్పి యమున ఏడుస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరి మధ్య బంధం పెనవేసుకుపోయింది, వారిద్దరిని దేవుడు కూడా విడదీయలేవరక్క అని చెప్పి చారుకేశవ చెప్తూ ఉంటాడు. లక్ష్మి త్వరగా కనిపిస్తే బావుండు, లక్ష్మి కనిపించకపోతే విహారీ పిచ్చివాడైపోతాడు అని చెప్పి యమున ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు పద్మాక్షి, కాదంబరి ఇద్దరు కూడా తల పట్టుకొని కూర్చుంటారు. అప్పుడు అంబిక, సహస్ర ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. అక్క ఏంటి తల పట్టుకొని కూర్చున్నారు అని అంబిక అడుగుతూ ఉంటుంది. ఆ లక్ష్మి తలనొప్పి మనకు వదిలేలా లేదు అంబిక అని చెప్పి పద్మాక్షి అంటుంది. అక్క లక్ష్మి తలనొప్పి ఇక మనకి వదిలిపోయింది అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఇక సహస్ర విహారీ జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుంది అని అంబిక చెప్తూ ఉంటుంది. ఏమంటున్నావే అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అవునక్క, ఆ లక్ష్మి చనిపోయింది అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. వాట్ అని పద్మాక్షి లేచి నుంచుంటుంది. అవునమ్మా, లక్ష్మి చనిపోయిందంట. ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు లక్ష్మిని చంపి చెట్టు కింద పడేశారంట. బాబా వాళ్ళు లక్ష్మి డెడ్ బాడీ అవునో కాదోనని చెక్ చేయడం కోసం వెళ్ళారమ్మా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఈ ఇంటికి పట్టిన దరిద్రం వదిలిపోయింది అని చెప్పి పద్మాక్షి అంటుంది. అప్పుడే భక్తవత్సలం వచ్చి ఏంటమ్మా దరిద్రం అంటున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నువ్వు మా అందరికంటే మంచిది, నమ్మకమైందని రెండు వందల ఎకరాల పొలాన్ని లక్ష్మి పేరు మీద రాసావు కదా నాన్న, ఆ లక్ష్మి నీ పొలం రాపించుకొని ఏకంగా పైలోకానికే వెళ్ళిపోయిందంట అని చెప్పి పద్మాక్షి అంటుంది. లక్ష్మి చచ్చిపోయిందా అని భక్తవత్సలం అడుగుతూ ఉంటాడు. అవునయ్యా చచ్చింది, అదేమీ నీ మనవరాలు కాదు, అంతలా బాధపడుతున్నావు, పో లోపలికి అని చెప్పి కాదంబరి అంటుంది. అక్క, ఈ సంతోషకరమైన విషయాన్ని మనం ఇప్పుడే సెలబ్రేట్ చేసుకోవాలి, మనందరం కూడా ఆ లక్ష్మి వల్ల ఇబ్బంది పడ్డ వాళ్ళమే అని చెప్పి అంబిక అంటుంది. అవును అంబిక, విహారీ వచ్చే లోపల మన సెలబ్రేషన్స్ అయిపోవాలి అని చెప్పి పద్మాక్షి అంటుంది. సహస్ర త్వరగా కేక్ ఆర్డర్ చేయవే, కూల్ డ్రింక్ ఆర్డర్ చేయవే, బిర్యానీ కూడా తెప్పించు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. సరేమ్మా అని చెప్పి సహస్ర అంటుంది. ఇక మరోవైపు రౌడీలు మందు తెచ్చుకొని ఫుల్లుగా మందు తాగేస్తారు. ఇక మందు ఫుల్లుగా తాగి అక్కడికక్కడే నిద్రపోతూ ఉంటారు. ఇక విహారీ లక్ష్మి కోసం ఊరంతా కూడా వెతుకుతూ ఉంటాడు. మరోవైపు విహారీ వెనకే చారుకేశ, యమున ఇద్దరు కూడా వెళ్తూ ఉంటారు. అక్క, విహారీని నేను చూసుకుంటాను, మీరు ఇంటికి వెళ్ళండి అక్క, అసలే మీ ఆరోగ్యం కూడా బాగుండదు అని చెప్పి చారుకేశ్ అంటాడు. నా కొడుకు అలా ఉంటే నేను ఇంటికి వెళ్ళి ఏం చేయను చారుకేశవ, నా కొడుకు వెనకే వెళ్తాను, నా కొడుకు లాగానే నేను కూడా లక్ష్మిని వెతుక్కుంటాను, నా అసలైన కోడలు లక్ష్మిని నిరూపించుకుంటాను అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. నీలో వచ్చిన మార్పు నిజంగా చాలా గొప్పదక్క, లక్ష్మిని అర్థం చేసుకున్నావు, అందుకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు కట్టిపడేసిన లక్ష్మి మెల్లగా కళ్ళు తెరుస్తుంది. కళ్ళు తెరిచి చూసేసరికి రౌడీలు తాగి పడిపోయి ఉంటారు. ఎలాగైనా సరే నేను ఇక్కడి నుంచి తప్పించుకొని పారిపోవాలి, ఇదే కరెక్ట్ సమయం, నా కోసం పాపం విహారీ గారు ఎక్కడెక్కడ వెతుకుతున్నారో ఏంటో, నేను సేఫ్గా ఉన్నానని విహారీ గారికి తెలియాలి అని లక్ష్మి మనసులో అనుకొని రౌడీలకు ఎలాంటి సౌండ్ రాకుండా తన చేతులకు ఉన్న కట్లను ఊడదీసుకుంటుంది. మెల్లగా రౌడీల దగ్గర నుంచి పక్కకు వస్తుంది. డోర్ ఓపెన్ చేయాలని చూస్తూ ఉంటుంది. ఇక డోర్ గట్టిగా ఉంటుంది. మెల్లగా అలానే డోర్ని ఓపెన్ చేసి బయటికి వచ్చి రౌడీలను లోపల పెట్టి డోర్ లాక్ చేసి వెనక్కి తిరిగి చూసేసరికి ఎదురుగా విహారీ ఉంటాడు.
విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, లక్ష్మి ఇన్ని రోజులు ఏమైపోయావు లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటాడు. విహారీ గారు ఇక్కడ కాదు, అలా రండి పక్కకి వెళ్దాం అని చెప్పి లక్ష్మి విహారీని తీసుకొని పక్కకు వెళ్తుంది. లక్ష్మి ఏమైపోయావు లక్ష్మి, నీకోసం నేను ఎంతలా వెతికానో తెలుసా లక్ష్మి, అసలు ఏమైపోయావు, నిన్ను ఎవరు తీసుకెళ్లారు లక్ష్మి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఏమో తెలియదు విహారీ గారు, నన్ను ఎవరో రౌడీలు కిడ్నాప్ చేశారు, కట్టి పడేశారు, నన్ను నిన్న వాళ్ళు తలపైన కొట్టారు కూడా విహారీ గారు, నా ప్రాణం పోతుందనుకున్నాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నీ ప్రాణం నాది లక్ష్మి, నా నుంచి నీ ప్రాణాన్ని తీసుకెళ్లే ధైర్యం ఆ దేవుడు కూడా చెయ్యడు లక్ష్మి అని చెప్పి విహారీ అంటాడు. విహారీ గారు మీరంటే నాకు ప్రాణం, ఈ విషయాన్ని నేను చెప్పకుండా ఎక్కడ చచ్చిపోతానో అనుకున్నాను విహారీ గారు, మిమ్మల్ని నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను, I love you Vihari గారు, I love you అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. కనకం ఇంత ప్రేమని మనసులో పెట్టుకొని నేనంటే ఇష్టం లేదని ఎందుకు చెప్పావు కనకం అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. మీరు ఒక గొప్ప సంకల్పంతో మీ రెండు కుటుంబాలను కలపాలనుకున్నారు, మీ కుటుంబాలు రెండు కలిసి ఉండాలని ఎంతగానో కష్టపడ్డారు. అలాంటి మీ సంకల్పానికి నేను అడ్డుపడటం ఎందుకు అనుకున్నాను విహారీ గారు. సహస్రమ్మ మీరు కలిసి ఉంటేనే మీ సంకల్పం నెరవేరుతుందని మీరు ఎన్నిసార్లు నన్ను ప్రేమిస్తున్నానని చెప్పినా కూడా మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నట్టు మాట్లాడాను, నన్ను క్షమించండి విహారీ గారు, అందుకే నాకు ఆ దేవుడు శిక్ష వేసినట్టున్నాడు అని చెప్పి లక్ష్మి అంటుంది. వద్దు లక్ష్మి అలా మాట్లాడకు, నువ్వు నా ప్రాణం అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. Love you Lakshmi, love you అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక ఇదంతా కూడా విహారీని ఫాలో అవుతూ వచ్చిన యమున, చారుకేశ చూస్తూ ఉంటారు. అక్క నీ మనసులో లక్ష్మిపై ఎంత ప్రేమ ఉందో ఇప్పుడు లక్ష్మి కనిపించింది కదా, వెళ్ళి చెప్పక్క అని చారుకేశ అంటూ ఉంటాడు. ఇక యమున పరిగెత్తుకుంటూ లక్ష్మి దగ్గరకు వెళ్ళి అమ్మా లక్ష్మి అని చెప్పి అంటూ ఉంటే యమునమ్మ అని చెప్పి లక్ష్మి యమునను హాక్ చేసుకుంటుంది. అమ్మ లక్ష్మి, నిన్ను నా కొడుకుని వేరు చేయాలని చూశాను, నా కొడుకు నుంచి నిన్ను శాశ్వతంగా దూరం చేయాలని చూశాను, నన్ను క్షమించమ్మా, నువ్వు లేకపోతే నా కొడుకు పిచ్చివాడైపోతాడమ్మా, నన్ను క్షమించమ్మా అని చెప్పి యమున అంటూ ఉంటుంది. విహారీ షాకింగ్గా యమున వైపు చూస్తూ ఉంటాడు. నానా విహారీ, లక్ష్మి నీ భార్యని నాకు తెలుసు, లక్ష్మి మెడలో నువ్వు తాళి కట్టావని నాకు తెలుసు, లక్ష్మినే నీ అసలైన భార్య, నాకు అసలైన కోడలు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఈ విషయాన్ని నీకు ఎలా చెప్పాలో అని నాలో నేనే మదన పడిపోయానమ్మా అని చెప్పి విహారీ అంటాడు. నేను తప్పు చేసినందుకు నన్ను క్షమించమ్మా అని విహారీ అంటాడు. నానా విహారీ, నీకు లక్ష్మికి పెళ్లి జరగటం దైవ సంకల్పం, నువ్వు నన్ను క్షమాపణ అడగటం ఏంటి? పద్మాక్షికే క్షమాపణ చెప్పాలి. మీ ఇద్దరి పెళ్లి గురించి తెలిస్తే పద్మాక్షి ఎలా రియాక్ట్ అవుతుందో అని చెప్పి యమున అంటుంది. వద్దమ్మా, ఈ విషయం ఎప్పటికీ పద్మాక్షి అమ్మకు తెలియకూడదు, మీరు సంతోషంగా ఉండాలి అని చెప్పి లక్ష్మి అంటుంది. మా సంతోషం చూసుకుంటే నువ్వు సంతోషానికి దూరం అవుతావు లక్ష్మి, నువ్వు సంతోషంగా ఉంటేనే మేము సంతోషంగా ఉంటాము అని చెప్పి యమున అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్.